నన్ను చీపురు కట్టబట్టి చంపుతావా? నల్ల మోకపు దానా, నన్ను చీపురు అట్టుతాను కొడతావు నువ్వు?
దొంగ ముండ ఐదారు రోజులు ఆయే అవగారింటికి పోయి, ఇక నన్ను జాడలేదు పత్తలేదు. ఆ? అదైతే రానైతే రాని దాని సంగతి చెప్తా. ఈయన కూడా ఫోన్ చేసి రప్పించుకున్నది. ఈయన మొక్క పొడు కూడా అటే వేండు, జాడలేడు పత్తలేరు ఇద్దరు. ఇక అలా అయితే రానాల సంగతి చెప్తా, ఈయన సంగతి దాని సంగతి మంచిగా గట్టిగా చెప్తా. ఆ నన్ను కోసం ఉచ్చుకుంటుర్రు నడవాల. ఆ తల్లి కన్నా మానం లేదా? ఆ మరి కో- అల్లుడు వచ్చిండు, బిడ్డ వచ్చింది, ఇటే ఉన్నారు. మరి ఇంటికాడ ఒక్కతుంది తిడుతుంది అని అని ఏమన్నా ఉన్నదా? ఆ దొంగ ముండ కన్నా ఉండాలి కదా పంపిద్దామారా అని. ఆ వీళ్ళకి ఎంతగానో చెప్పినా కానీ బుద్ధి రాదు. చేపలు అన్ని పట్టుకోబట్టి కులపోళ్ళు అందరు చేపలు పట్టుకొని మంచిగా హాయిగా సంపాదించుకుంటే వీడు దాని వెనక వాడి పోయాడు అటే ఉండే. ఆ దాని తల్లి కన్నా తెలుస్తలేదా మరి తోలయ్యాలి అని అని ఎంతగానో ఒర్రాలే నేను. రామా, ఎక్కడికి వెళ్ళి దొరికినవే నువ్వు నాకండానా? ఆ ఈయన్ని ముంచబడితేమే ఇంత చేపలు పట్టుకొని నాలుగు పైసలు సంపాదించుకుంటాడంటే ఈయన్ని కూడా ముంచబడుతుంది. నీతో సింగిడి బొంగిడి ఈడు కూడా ఆడబట్టే. ఆ లగ్గమైనప్పటి నుంచి చూస్తున్నా, ఆ సేవ పది రూపాయల పని లేదు, దాని వెనక వాడు తిరుడు ఒక్కడు చూస్తున్నాడు. ఆ కొద్దిగా నాన్న బుద్ధి లేదు, ఏం లేదు. ఆ ఆ తల్లి అసొంటిదే పిల్ల అసొంటిదే, ఎక్కడికి వెళ్తే దాపురం అయిందో నాకు అండానా? ఆ ఎంతగానో చెయ్యాలి నీ చేత కగ్గిదాలుగా నన్ను కోసం ఉంచుకుంటుండ్రు. నేనే ఆకలి ఉడుచుకోవాలి, నేనే ఇల్లు ఉడుచుకోవాలి, నేనే బోల్ తోముకోవాలి. పొద్దు పొడుచుకున్న వాళ్ళు లేస్తుంది, మోకాలు కడుగుతుంది, అద్దం కాడ పట్టుకొని చూసుకుంటా చేసుకుంటా అదే పని అదే పని. ఆ ఎన్నడన్నా పది రూపాయల పని చేసిందా? ఆ దాన్ని ఓ దాని వెనకాల వాడు ఈడు తిరిగే తిరుగుతాడు. ఆ దాని చేత ఈ చేత కగ్గిదాలుగా ఆ చేసి చేసి నా రెక్కలు బొక్కలు అవుతున్నాయి. ఆ ఎంతగానో అని ఈ చేత కగ్గిదాలుగా పెట్ట పెయింట్ వాడైతే రాని అని సంగతి చెప్తా. ఈయన గాంగుంది బంగారు పెండ్లము. ఆ దాన్ని పట్టుకొని ఓ తిరుగుతా ఉన్నారు, రానైతే రాని అని సంగతి చెప్తా.
బొమ్మ పొద్దుకుతుంది ఇక, నన్న ఇల్లు తవ్వ పడతలేకపాయే, అత్తమన్నా ఇది లేకపాయే. ఎప్పుడు వస్తారో ఏం చేస్తారో ఎంతగానో అని చెప్పాలి. చెప్పి చెప్పి ఆస్త కాబట్టి అర్థం చేసుకుంటే లేకపాయే బొమ్మ. ఏం చేయాలి?
అవ్వా ఉన్నవాయే?
ఉన్ననే ఇప్పుడు వస్తున్నా ఏమి?
ఇప్పుడు వస్తున్నా. కానీ అవ్వ ఇల్లంతా చిన్నవైనట్టుందేమి, అది నెగినటి వేళ్ళు
ఆ బొమ్మ లేదు, నాలుగు రోజులు అయిపోయి జాడలేదు పత్తలేదు. ఇది వరకు అత్తనన్నారు, ఇది వరకు జాడలే, పొద్దుకి తనకు రాబట్టే ఆడు కూడా దాని ఏం పట్ట పడిపోయిండు. ఆడు లేడు, అది లేదు, అత్తనాను అనుకుంటే అచ్చులు లేదు, ఏం లేదు. ఏం చేయాలని? అదే తిరుగుడు, అదే ఆట అన్నది. ఇక అట్లనే జరుగుతుంది అలా సంగతి. ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
నా పండుగ అట్టిన వేయిన్లా.
ఎల్లమ్మలటనే మంగళవారం నాడు ఫోన్ చేస్తుండ్రు తల్లిగారు. తయారుల మీద తయారులు అయింది, ఈడ వచ్చిండు, తయారైపోయిండ్రు ఎల్లమ్మలట ఇంట్లో ఎల్లమ్మలు.
మరి నిన్ను రమ్మనలేదా అదిని?
నన్ను ఎందుకు రమ్మని అంటారే? నన్ను ఈడు రమ్మనలే, అది రమ్మనలే,
అంటే నీకు చెప్పకనే వేయండి అన్న.
చెప్పలేడు. పిల్లలు బడికేం రాయమ్మి, మంచిగా ఉన్నారా?
పెయిన్లు మంచిగానే ఉన్నారు.
ఏం కూర వండినే మరి?
పప్పు వేసినా ఇక వాళ్ళకి టిఫిన్ పెట్టినా కొద్దిసేపు ఉండిపోతా అని వచ్చిన ఇడికి.
అమ్మి ఉల్లిగడ్డలు కోసిన రెండు కోడిగుడ్లు వండుతా, తినిపోదు ఉండు అమ్మి.
నీ గుడ్లద్దే వద్దు, నేను తినా, ఏది అండకు చేయకు, నేను పోతా వట్టి చూసిపోతా అని వచ్చిన.
ఎంతసేపు ఏముత్తాం సేపట్లో అవుతుంది.
అద్దు అద్దు పోతా నేను చూసిపోతా అని వచ్చిన. వాళ్ళు లేరు, పోతా ఇక నేను.
అత్తదే బొమ్మ ఇప్పుడు అత్తది, ఇక అత్తది దవద వండుతా తినిపోదు బాబు.
ఏమత్తారో ఏమో పో, ఇక నువ్వైతే వండుకపో, నువ్వన్నా తినవా ఇక వండుకొని
తింటా తింటే ఆకలి అవుతుంది, ఏం చేయాలి? తినాలి, వండుకోవాలి, తినాలి, ఏం చేయాలి? వండేటోళ్ళు వాళ్ళు ఉన్నారు.
పో, వండుపో మరి, నేను తినా పోతా నేను ఇక.
చీర బుక్క తిందాం ఆగు ఇక, ఎంతసేపు అట్లా ఉడుకుతుంది అమ్మి, చెప్పని అవుతుంది.
ఏంటి చెప్పు గిట్టదోళ్ళకి వచ్చినావు?
ఏం లేదే, మామకు చెప్పకచ్చినా కదా అటు మీ ఇంటికి వచ్చేటప్పుడు అది ఇంట్లోకైనాక లొల్లి పెడుతుంది.
అంత భయం ఉన్నాడు చెప్పిరాను మరి చెప్పకేంటికి వచ్చి?
ఏ కాదు, నువ్వైతే కొద్దిగా సైలెంట్ ఉండు, అట్లా సైలెంట్గా ఉండు.
పా సైలెంట్ ఉంటాపా, అంత భయం ఉన్నాడు చెప్పుకొని రానుంటే.
ఎప్పుడు వచ్చినావు నువ్వు?
ఇప్పుడే వచ్చిన, రాలేడు
బాగా రాలేడా?
ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే.
కో జరుగు, అడ్డం కూకున్నావు దర్వాజ హింతెలము.
ఎటు జరగానే బొమ్మ పోతలేదు అట్లా
అడ్డం కూకుండా మళ్ళీ దాటుకొని పేరు అంటారుగా,
జరుగుతున్నా పో.
మళ్ళీ ఇట్లా దీర్ఘం తీస్తావా?
మానవ ఉన్నదిరా. ఆ రమ్మనంగానే దాన్ని వెనక పడిపోయినావు. ఆ కులపోళ్ళందరూ చేపలు పట్టుకుంటుండ్రు. ఆ దాన్ని రమ్మనంగానే దాన్ని వెనక పడిపోయినావు. గోంతనన్న మానం అనిపించలేదా రా నీకు? దానికంటే మానం లేదు, నీకన్నా మానం ఉండాలి కదరా. ఆ చెప్పు తినకుండా అయినావు రా, అది వచ్చి నుంచి నువ్వు తినకుండానే అయినావు నువ్వు.
నీ అవ్వ, నువ్వు ఎప్పుడు మీద పడదామని చూస్తున్నావు కానీ అత్తే కుక్క కరిచినట్టే కరిచినట్టుండేమి.
ఓ నల్ల మొక్కపు తను బాగా కొరుతున్నావు, ఏమైంది? మా వారింటికి పోవద్దా? మా వారింటికి పోయినప్పుడు ఇదేలో ఏమైనా పోయినా మీ ఇద్దరం కలిసిపోయినా పండగ చేసుకుంటారండి, పోవద్దు ఏంది?
పోతే ఈడ చేపలు పట్టుడు ఉంది అని నింబడేసుకొని పోతివి. ఆ బదమాసిదానా నాలుగు రోజులు పొడుగుతా పోతే వాళ్ళందరూ చేపలు పట్టుకొని బతకబట్రి. ఆడు బతకద్దా? నాలుగు రోజులు పొడుగుతాడు ఉంటావా?
మేము అన్న అట్టిగా పోయినా పండుగ చేసుకుంటేనే పోతిమి
ఆ నీకు గింతనన్నా బుద్ధి లేదా? ఏం మాట్లాడుతున్నావేమన్నా మనిషివేనా నువ్వు మాట్లాడేది?
అంటే పోవద్దా?
కాదని నువ్వు మనిషివేనా?
పోవద్దా?
ఏ నీ అవ్వరకే.
నోరు ముయ్య అంటున్నావు ఏంద్రా? నోరు ముయ్య నన్ను నల్ల మొక్క పోడా. ఆ అది రమ్మనంగానే దాన్ని వెనకబడి పోతివి. కులపోళ్ళందరూ చేపలు పట్టబట్రి. ఆ ఎట్లా బతుకుతావు, ఎట్లా బతుకుతావు రా? ఈ నల్ల మొక్క పట్టు రమ్మనంగానే పోతివి. చీపురు కట్టబడి చంపుతా నల్ల మొక్క మీద నాలుగు రోజుల పొడుగుతా పోయినావు.
ఎందుకు చంపుతావే? బాగా మాట్లాడుతున్నావు. ఓలెంబడే వేయండి, న్యాయం పట్టినే కదా వచ్చింది. ఓలెంబడే వేయండి, న్యాయం పట్టినే కదా వచ్చింది. మాట్లాడుతూనే ఉండద్దా?
నీ ఒకటి వస్తే నాలుగు రోజులు పొడుగుతా పోతావా? ఒక్క రోజు ఉండి రానుంటివి, రెండు రోజులు ఉండి రానుంటివి. ఆ
ఉంటాడు న్యాయం బట్టి మొత్తం ఉంటాడు. నాలుగు రోజులైంది పొద్దాక ఉంటాడు.
ఏ వర్రకుర్రే.
ఉంటాడే, ఉంటాడు, ఉండడా?
ఓరకూర ఏమవుతుంది?
అదే ఉంటాడు.
ఏమైంది వదినే, దాని మీదకి ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతున్నావు? అది నీ కళ్ళకు కనబడతలేదా?
నేనేమన్నా గౌతమి మీ అమ్మను మీ అమ్మ
ఏమన్నావని అంటే చేపలు పట్టేటోన్ని తోలుకపోతా అన్నదా? అది
చేపలు పట్ట దొరకవుతారంటే మా వాళ్ళు ఎల్లమ్మకు చేసుకుంటేనే దోలకపోయినా నేను. నేను పోయినాకనే వచ్చిండు.
తోలుకపోయిన దాన్ని నాలుగైదు రోజుల పొడుగు ఉంచుకుంటావా అటే?
ఇక నేను ఒక్క రోజు ఉండమంటే ఆయన నాలుగు రోజులు ఉన్నాడు. ఆయన నేనేం చేయాలి? నేను ఒక్క రోజు ఉండమంటే ఆయన నాలుగు రోజులు ఉన్నాడు. ఆయన నేనేం చేయాలి? దానికి తోడు మీ అవ్వ ఎంత ఉప్పు కారం వస్తుంది అందులో.
అదా అది అన్నదానికి మీరు తప్పు పట్టుకొని దాన్ని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. వాళ్ళు అనపోయేపటికే.
తిన్నదారుగా తిడుతున్నానా?
ఓ మీ అవ్వ ఎన్ని మాటలు అంటది అనుకున్నావు? సీపిరి అంటది, చెప్పు అంటది, అన్ని అంటది. మీ అవ్వకు బాగా ఇది అంటావు.
అనా ఎందుకనా నువ్వు అనవా? ఈ బొమ్మ చిన్నది కాదు. ఆడ అద్దన్న వాళ్ళు ఊకున్నాడు, కానీ బొమ్మ బస్ స్టాండ్లకి అయిన వాళ్ళే ఫోన్ చేసిన వాళ్ళే మళ్ళీ తయారైపోయిండాడు. లేకపోతే ఆడు బుక్కడి తిని చేపలు పట్ట పోతుండే. ఈ బొమ్మ చిన్నది కాదు అని మొత్తం ఆగం చచ్చేది ఈ బొమ్మనే.
అవునే, నీ కొడుకు నేను ఫోన్ చేస్తాను వచ్చిండు, నన్ను చూసినావా? ఏ తరలకెళ్ళి చూసినావే? బాగా మాట్లాడుతున్నావు. ఫోన్ చేస్తే వచ్చిండు నీ కొడుకు అని చెప్పుకుంటున్నామే, చూసినావా నువ్వు?
మీ లొల్లి బొందలు నేను లొల్లి పెట్టుకుంటున్నారు. పోన్లు ఇంట్లకు పోయి అవ్వ, నువ్వు ఇంట్లోకి, నేను పోతున్నా.
ఆ మీ అవ్వుకుంటది, నువ్వు చూస్తావు.
ఆగుతలేనా నేను? ఆగుతలేనా? ఎట్లా కనబడుతున్నా నీ కండ్లకు? ఆగందాని లెక్కనే కనబడుతున్నానా? ఆ నా పోర వచ్చి అయితే మన లొల్లి చూసి సాయ నీళ్ళన్న పోయపోతే పోర అయితే కలకల అనుకుంటావా? ఇటేమి ఇటువాయ్ అదేమో అటువాయ్. నాకు ఇది సాయ పొట్టాన పోయపోతే ఆ పోరుకి నా పోరుకి రాక రాక వచ్చినందుకు. ఆ నల్ల మొక్కపుదానా
నేను పెట్టిపోయలేనా సాయి? బర్రె నోరు పెట్టుకొని ఒరితి, ఓలను మనసున మాట నీయకుండా ఒరితివి, ఇంకా వచ్చింది పోయింది అంటున్నావు. ఓలను మనసున మాట నిత్తవి నువ్వు, ఓలను మనసున మాట నీయవు.
నువ్వు ఒర్రలేవా? నల్ల మొక్కపుదానా నువ్వు ఒర్రలేవా?
నేనా?
నేను ఒక్కదాన్నే వర్రిన్నా? ఆ మరి వచ్చిన వాళ్ళు అదే సాయ పెట్టుకోత రాయనా నువ్వు అన్నావా? ఆ నల్ల మొక్కపుదానా చీపురు కట్టవాడు చంపుతా నల్ల మొక్కపుదానా.
అననిచ్చినావా నువ్వు? అననిచ్చినావా నువ్వు? నన్ను సీపురు కట్టబట్టి చంపుతావా? నల్ల మోకపు దానా, నన్ను సీపురు అట్టుతాను కొడతావు నువ్వు?